కేంద్ర ప్రభుత్వ నిధులతో జరుగుతున్న పనులను తమ గొప్పతనంగా పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చెప్పుకోవడం హాస్యాస్పదమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రావుల కిషన్ అన్నారు. రాజేందర్ రెడ్డి కేంద్ర మంత్రి బండి సంజయ్ను దూషించడం సరికాదన్నారు. డబుల్ బెడ్రూమ్లను కాంగ్రెస్ కార్యకర్తలకు కేటాయించడం కరెక్ట్ కాదని ఆయన మండిపడ్డారు.
నాయిని రాజేందర్ రెడ్డి ఆయన ఏ ఉద్దేశంగా ఉన్నాడో, అంటే ఎట్లా ఉన్నాడో ఫస్ట్ ఆయన తెలుసుకోవాలి. ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బల గెలితే గెలుతా పోతే పోతా అన్న వ్యక్తి ఏదో గెలవంగానే ఏం చేయాలన్నది ఆయనకు అర్థమవుతలే అంటున్నది. ఫస్ట్ ఆయన గెలుపు ఎట్లా గెలిచిండు ఏంది అన్నది ఫస్ట్ ఆయన చూసుకోవాలి. ఇంకోళ్ళని అనేటప్పుడు ఆయన అనే మాటలు ఆయనకే ఎక్కువ వర్తిస్తాయి. ఆయన ఏదో అభివృద్ధి చేసినా నేను అవి చేసినా అంటాడు. చేసిన అభివృద్ధి చెప్పుకోను, చేసిన అభివృద్ధి చెప్పుకోలేక మీరు దొంగ రాత్రిలా వచ్చి పాదయాత్రలు పెట్టి పబ్లిక్ కలుస్తారు, పబ్లిక్ సమాధానం చెప్పాల్సి వస్తుందని ఎవడన్నా పాదయాత్రలు రాత్రి పెడతారా? నువ్వు పొద్దునుంచి కంటిన్యూ అయితే రాత్రి దాకా నడితే ఓకే. నువ్వు ఎవడు కలవద్దని రాత్రి తిరుక్కుంటా యూనివర్సిటీలో కాంచి ఇటుకు వచ్చి క్లోజ్ చేసుకొని నీ దాన్ని నువ్వు ఉరుక్కుంటా, ఆయన కరెక్ట్గా 5 కిలోమీటర్లు నడవలేవు నువ్వు. ఆయన ఆగకుండా 50 కిలోమీటర్లు నడుతాడు, కానీ ఈయన సవాల్ చేస్తాడు. ఇది విడ్డూరంగా ఉన్నది. నువ్వు చేసేది అభివృద్ధి నేను చేసినా నేను చేసినా అంటున్నావు, నువ్వేం చేసినావు? ఇవి ఇచ్చినవన్నీ చేసినవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పైసలు, సెంట్రల్ గవర్నమెంట్ పనులు. వాటికి నువ్వు 10% కలపక మొన్న కూడా మున్సిపాలిటీ నుంచి స్మార్ట్ సిటీ నిధులన్నీ కూడా వాపసు పోయినాయి. నువ్వు వచ్చిన 5 నెలల్లో నేను ఇది కట్టినా అది కట్టినా అంటున్నావు. నువ్వేం కట్టినావు? నువ్వు రాకముందుకే నయీంనగర్ మోరి, సెంట్రల్ అమృత్, స్మార్ట్ సిటీ వీటి కింద డబ్బులు ఇస్తే మోరి ఇట్లా అన్నీ నిర్మాణం జరిగింది. ఏదో అదొకటి బ్రిడ్జి అయిన వచ్చినప్పుడు బ్రిడ్జి చెక్క కొట్టి ఉంటే దాని మీద స్లాబ్ వేయగానే నేనే పోసినా అని 4 చెట్లు పెట్టి చెప్పుకుంటాను. నువ్వు 4 చెట్లు పెట్టినావు, దానికి పైసలు ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్, అన్ని చేసింది బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు ఒకటై నువ్వు వస్తావా నువ్వు వస్తావా అంటారు. అసలు మీ ఇద్దరే వాళ్ళ బాబు దానికి ఎవరికో పుట్టిన బిడ్డను మీరెత్తుకొని ముద్దాడినట్టు మీరు మేము కట్టినాం మేము కట్టినాం అంటారు. మీ ఇద్దరి కూడా కావు అవి సెంట్రల్ గవర్నమెంట్ పైసలు. నువ్వు వచ్చినాక కాళోజీ కళాక్షేత్రానికి నువ్వు ముగ్గు పోసింది లేదు, పిల్లర్లు తీసింది లేదు, నువ్వు గోడలు కట్టింది లేదు. నువ్వు ఇలా దానికి వచ్చి లాస్ట్ మూమెంట్లో కలర్ వేసుకొని అది నేనే చేసిన అంటా నువ్వు. ఇంకా ఇంకా ఘోరం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఎయిర్పోర్ట్ అయితే వీళ్ళైతే కాదు కదా, వీళ్ళైతే ఇయ్యలేరు కదా. ఇచ్చే ఎయిర్పోర్ట్ కూడా నేనే ఇచ్చిన అంటాను నేనే పోయి తెచ్చినా ఎయిర్పోర్ట్, నేనే తెచ్చినా కాజీపేట బ్రిడ్జ్ నేనే తెచ్చినా, వ్యాగన్ ఫ్యాక్టరీ నేనే తెచ్చినా. ఓనే నువ్వు తేవాల్సింది ఫస్ట్ రోడ్లు మోరీలు వీళ్ళకి అన్నీ ఉన్నాయి పట్టుకరా.
ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి, అవి ఏం చేసిండు? అంతకుముందు ఉన్నోళ్ళు వీళ్ళిద్దరు వచ్చి పొత్తుల కథం చేసిర్రు. ఈయన ఆయన కార్యకర్తలని ఆయన అమ్మిండు, ఈయన కార్యకర్తల పేరు మీద పెట్టి ఈయన డివిజన్ కింద అని వీళ్ళకి ఇచ్చిండు. అసలు ఒరిజినల్ ఉన్నాయి 160 అందులో, మరి 500 ఎటుపోయినాయి? నన్ను గతంలో ఒకసారి అడిగినప్పుడు నేను కూడా చెప్పిన, ప్రెస్ వాళ్ళందరికీ ఇవ్వండి, పాపం ఇల్లు లేక వాళ్ళు అక్కడిక్కడ పోతారు. అప్పుడు వినయ్ భాస్కర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్తే 400 ఇల్లు వీళ్ళకి ఇచ్చినా సరిపోతాయి అంటే ఇయ్యక ఇలా ఉన్న కార్యకర్తల పేరు మీద పెట్టి మొత్తం కబ్జాలు పెట్టి వాటిని ఇష్టమైనట్టు దుర్వినియోగం చేసి ఇలా వాళ్ళు కూడా మాట్లాడతారు. తంబాకు తింటాండు, తంబాకు ఏమన్నా తంబాకు నువ్వు తీసుకుపోయి నలిచిపెట్టినావా? నువ్వు ఇచ్చి కొనుక్కపోయి ఇచ్చినావా? నువ్వేమన్నా ఆయన తినంగా చూసినావా? ఆయన తంబాకు తినంగా ఎప్పుడన్నా పోయి కలిసినావా నువ్వు? లేకుంటే శీర్షాగం తిన్నారా ఏమన్నా? నీకేం తెలుసు తంబాకు తినేది? ఆయన దవడకి ఏమన్నా వేసుకుంటే తంబాకు తింటాడు. అన్నీ పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయి. ఫస్ట్ నువ్వు నీ కథ ఏందో నువ్వు చూసుకో. ఇంకోసారి ఇట్లాంటివి అంటే మాత్రం ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. ఏదో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మీద విరక్తి ఏంది మీకు ఓట్లేసింది తప్ప మీరు ఏదో జనాలు మీరేమో అని వేయలేదు. నీకు చేతనైతే, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు మీ బీఆర్ఎస్ నుంచి మీ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా రిజైన్ చేసి ఇప్పుడు గెలుమాను. నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కదా, నువ్వు మళ్ళీ ఆయన మీద నువ్వు కూడా రిజైన్ చేసి గెలువుని తెలుస్తుంది. మీరు ఎందుకు గెలుస్తారో, మీరు ఏందో మీ పరిస్థితి ఏందో తెలుస్తుంది. మీది మీకే సక్కలేదు, మీ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు మంత్రులకే పడది. మీది మీరు మాట్లాడుకోక మీరేదో బండి సంజయ్ని అనడం అంటే బీసీలు అంటే మీకు ఏమన్నా అంత చులకన భావమా? బీసీల మీద నీకు ఎందుకు ఇంత నిర్లక్ష్యం? అంటే బీసీల ఓట్లతో నీకు పడలేదా చెప్పు? నీకు బీసీ ఓట్లు పడలేదు, ఓన్లీ నేను ఓసీ ఓట్లతోనే గెలిచాను చెప్తావా నువ్వు? మరి నీకు బండి సంజయ్ మీద అనే అంత ఏమున్నది నీకు? బండి సంజయ్ మీద వాక్యాలు చెప్తావా నువ్వు? అదే నువ్వు మరి నీ సొంత పార్టీలోలే అందరూ కనీసం ఇప్పటికి సీఎం కలవని వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ గురించి ఎందుకో మాట్లాడతలేవు? వాళ్ళని పిలిచి మాట్లాడు. అటు బీసీ కొండ సురేఖ వాళ్ళు అయినందుకు కొండముల్లి మీద మాట్లాడతావు, ఇటు వీళ్ళ మీద మాట్లాడతావు. అంటే అంత బీసీలు చులకని ఉన్నారా మీకేమన్నా? ఇంకొకసారి ఇట్లా బీసీల మీద కూడా మాట్లాడు బంద్ చేయి.